Hello, welcome to our channel. Sunday is a fun day. C P I Narayana గారు బ్యాటింగ్ చేశారండి ఈరోజు. అబ్బా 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 అబ్బా, ఆ టైప్లో బ్యాటింగ్ నేను ఈ మధ్య కాలంలో ఎవరి దగ్గర నుంచి కూడా చూడలేదు, వినలేదు. Sunday is Narayana batting funday. ఎవరి గురించి ఆ బ్యాటింగ్ అంటే బాబు అండ్ పీకే. దానికంటే ముందు ఒక చిన్న విషయం అండి. కమ్యూనిస్ట్ సీనియర్ నాయకులు, పోరాట యోధులు సురవరం సుధాకర్ రెడ్డి గారు రెండు రోజుల క్రితం కన్నుమూశారు. వారికి మనందరి తరపున ఘన నివాళి. వారి కుటుంబ సభ్యులకి ఆ భగవంతుడు ధైర్యం ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అంటే ఒక తరం నాయకులు అండి, లైక్ ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా నమ్మిన సిద్ధాంతాలకు కట్టుబడి వారు రాజకీయాలు చేశారు. అటువంటి వాళ్ళంటే నాకు చాలా గౌరవం. సురవరం సుధాకర్ రెడ్డి గారు కానీ, లేకపోతే ఇప్పుడు కాంగ్రెస్లో కూడా ఉన్నారు మన వి హనుమంతరావు గారు. ఆయన ఏదైనా కామెడీగా మాట్లాడతారు వచ్చినప్పుడు, అది ఇది ఏదైనా కామెంట్ చేస్తారు, కానీ ఇంకా కాంగ్రెస్కే అంకితం అయిపోయినారు. అలాగే మనకు నచ్చినా నచ్చకపోయినా వెంకయ్య నాయుడు గారు బీజేపీతోనే ప్రయాణం చేశారు. అంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ జీరో అన్నప్పుడు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో బాగా బీజేపీ బలం పుంజుకుంటుంది అన్నప్పుడు ఉన్నారు, మళ్ళీ అది ఎగిరిపోతుంది అన్నప్పుడు కూడా ఉన్నారు. సో ఇట్లా కొంతమంది ఉంటారు, లైక్ వేలల్లో లెక్క పెట్టచ్చు. అందులో సురవరం సుధాకర్ రెడ్డి గారు ఒకరు. వారి ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాము. అలాగే ఆ కోవలోకి చెందిన వ్యక్తే CPI నారాయణ గారు. వారు కూడా ఎప్పటి నుంచో సిపిఐలో ఉన్నారు. సిపిఐ కోసం ఆయన చేయగలిగినంత చేస్తున్నారు. అఫ్కోర్స్ వాళ్ళు సక్సీడ్ అయ్యారా, వాళ్ళు ఫెయిల్ అయ్యారా, వాళ్ళు రాజకీయంగా ఏమైనా పదవులు పొందారా, పొందలేకపోయారా, వాళ్ళు సమాజాన్ని ఏదైనా ప్రభావితం చేశారా, ఇవన్నీ తర్వాత. కానీ అంటే like you know when a person stick to a particular political outfit, that means like you know like he has something in his mind అండి. అంటే ఒక కమిట్మెంట్ ఉంటుంది, ఒక డెడికేషన్ ఉంటుంది. అటువంటి వ్యక్తి ఏదైనా మాట్లాడితే ఆ మాటలకి మనం కూడా ప్రాచుర్యం కల్పించాలి. అందుకనే ఈరోజు ఏరుకోరి సండే is a ఫండేలో Sunday is a Narayana batting funday అని ఈరోజు డెడికేట్ చేయాలనుకుంటున్నాను. ఎవరిని బ్యాటింగ్ ఆడారు అంటే ఇంకా మనకు ఉండేది రాష్ట్రంలోనే దిగ్గజ నాయకుల్లో పెంపుడు తండ్రి చంద్రబాబు, దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్. ఇద్దరిని జాజ్ మ్యూజిక్ మోగించినట్లు, తబలా వాయించినట్టు, కొట్టి కొట్టకుండా కుక్కల్ని కొట్టినట్టు కొట్టాడనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకు కుక్క అంటున్నావు అంటే నేను అనడం కాదు, నా మాటలు కాదు, నారాయణ గారే చెప్తారు. ఒక్కసారి వినండి.
ఇక చంద్రబాబు నాయుడు నా బతుకు కోసం ఎన్ని కొంపలు కూలిపోయినా పర్వాలా, నా కొంప బాగుండాలి కోరుకునేటువంటి వాడు. అతను మోడీని సపోర్ట్ చేస్తున్నాడు. మేమేం చేయాలండి ఇంతకన్నా మించి అంటాడు. ఏం చేసేదేమో వాడు రాక్షసు అయ్యేవాళ్ళు నిన్ను ఏడిపించారు కదా రెండు వేల పద్నాలుగు తర్వాత, నిన్ను ఓడించారు కదా వాళ్ళు, అట్లాంటి వాడు నువ్వు ఎట్లా ఓటేస్తావు? ఇది ఆత్మహత్య సదృశ్యం కాదా?
నారాయణ గారు, మీరు కూడా ఒక విషయంలో పొరపాటు పడ్డారు. ఇది ఆత్మహత్య సదృశ్యం కాదా అన్నారు. చంద్రబాబు నాయుడు ఆత్మహత్య చేసుకునే టైపు కాదండి. కస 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 వెన్నుపోట్లు పొడిచే టైపు. అది ఆత్మహత్య సదృశ్యం కాదు. ఏ ఎండకు ఆ గొడుగు, అది కరెక్ట్ మాట. సో తన కొంప బాగుండడానికి మిగతా వాళ్ళ కొంపలన్నింటినీ కూడా కూల్చడానికి చంద్రబాబు నాయుడు వెనకాడడు. అటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అన్నట్లు నారాయణ గారు కుండ బద్దలు కొట్టారు. అందులో ఎటువంటి అతిశయోక్తి లేదండి. నేను అదే చెప్తాను కదా, ఎన్ని పార్టీలతో సంకేతినాడు అంటే, సంకేతనం అంటే మళ్ళీ మీరు రాంగ్గా అనుకోకండి, ఇట్లా పట్టుకుంటారు చూడండి, ఇట్లా పట్టుకొని సంఘీభావం తెలుపుతనం జాతీయ పార్టీలతో లేకపోతే జాతీయ స్థాయిలో ప్రాంతీయ పార్టీలన్నీ కలిశాయి అని చెప్పేసి ఇట్లా చేతులు పైకెట్టి ఇట్లా అందరితో పట్టుకుంటాడు. కాంగ్రెస్తో పట్టుకున్నాడు, అట్లా బీజేపీతో పట్టుకున్నాడు, వాళ్ళు వీళ్ళనేం లే, మొత్తం అందరితో. అదే చెప్తున్నారు నారాయణ గారు, నా కొంప బాగుంటే చాలు, మీ కొంపలు ఎట్లా కూలిపోయినా నాకు పర్లేదు అనే టైపు చంద్రబాబు నాయుడు అని. అందుకేనండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు రోజులో ఇరవై గంటలు ప్రజలకు జీవితాన్ని అంకితం చేసినా, ఒక్క జామకాయలో ఒక ముక్క తిన్నా, అర్ధం చపాతి తిన్నా, ఆయనకు తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు ఆస్తి ఎట్లా కూడుకున్నాయి? ఎవడి కొంపనైనా కూలుస్తా, నా కొంప బాగుంటే చాలు అనుకునే టైపు చంద్రబాబు అని నారాయణ అన్నాడు. నేను కాదు, నేను కాదు, నారాయణ అన్నాడు. సో నారాయణ గారి ప్రకారము చంద్రబాబు గారు తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు ఎట్లా సంపాదించినారంటే అందరి కొంపలు కూల్చి ఆయన సంపాదించుకున్నాడు అని. But whatever it is, Chandrababu దగ్గర తొమ్మిది వందల ముప్పై కోట్లు ఉంది, మీ దగ్గర నా దగ్గర లేదు. ఇక్కడ ఒక బ్యూటీ కూడా ఏంటంటే, చంద్రబాబు గారు లేకపోతే వారి కుమారుడు నారా లోకేష్ గారు స్పెషల్ ఫ్లైట్లలో, హెలికాప్టర్లలో ప్రయాణిస్తారు. కానీ చంద్రబాబు దగ్గర తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు ఉంది కదా, డబ్బులు మూలుగుతుంది కదా, వారి సొంత డబ్బుతో ఆ ప్రయాణాలు చేస్తారంటే లేదు లేదు, మీ డబ్బుతో వారు ప్రయాణాలు చేసేది, మీ డబ్బుతో, ప్రజల సొమ్ముతో, మీ డబ్బుతో వాళ్ళు విమానాలు, స్పెషల్ ఫ్లైట్లు, హెలికాప్టర్లు, అవి దావోస్ ట్రిప్పులు, సింగపూర్ ట్రిప్పులు. మరి వాళ్ళ తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు ఏం చేస్తున్నారు అంటే అది మూలికి గుడ్డు పెట్టి రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు, ఐదు వేల కోట్లు, పదివేల కోట్లు అవుతుంటది. మీరేమో రోజు ఎండనక వాననక బయటికి పోయి రెక్కలు ముక్కలు ఇంకా ఇంకా రక్త మాంసాల్ని మీరు ఖర్చు పెట్టి మీరు డబ్బులు సంపాదిస్తారు. మళ్ళా ఉప్పుకు ట్యాక్సు, లేకపోతే పప్పుకు ట్యాక్సు, సబ్బుకు ట్యాక్సు, షాంపూకు ట్యాక్సు, అన్నిటికీ ట్యాక్సులు కడతారు. ఆ ట్యాక్సు డబ్బుల్ని వాళ్ళు హెలికాప్టర్లలో, విమానాల్లో తిరగడానికి వాళ్ళు వాడుకుంటారు. This is a system. Like ఇంకా ఇంతకంటే మనం ఎక్కువ తక్కువ మాట్లాడడానికి లేదు. ఇది అక్షర సత్యం. ఎవరైనా కాదనగలరా చెప్పండి? ఎవరైనా కాదనగలరా? వాళ్ళ పాల వ్యాపారంతో వాళ్ళు వేల కోట్లు సంపాదిస్తారంట. మిగతా కుటుంబ ఆస్తి అంతా ఆ తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లే కాదు, చంద్రబాబుకు తొమ్మిది వందలు ఉంటే వాళ్ళ సతీమణికి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ సతీమణే ఒకసారి చంద్రబాబు గారిని జైల్లో పెట్టినప్పుడు బయటకు వచ్చి పబ్లిక్లో అన్నారు కాబట్టి ప్రస్తావిస్తున్నాను. మేము నాలుగు వందలు ఐదు వందలు స్కామ్ చేయాల్సిన అవసరం మాకేముందండి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో, మా టూ పర్సెంటే అది, అంటే మా ఆస్తిలో రెండు పర్సెంటే ఈ నాలుగు వందల ఐదు వందల కోట్లు అన్నారు. అంటే ఇంకా ఎన్ని వేల కోట్లు ఉంటుందో మీరే లెక్కేసుకోండి. అది ఆన్ రికార్డ్ భువనేశ్వరి గారు అన్నారు. సో ఇంకా లోకేష్ గారికి ఆస్తి ఉంటుంది, మరి లోకేష్ గారి సతీమణికి ఆస్తి ఉంటుంది, వారి అబ్బాయి పేరు మీద ఆస్తులు ఉంటాయి. సో అవన్నీ ఎక్స్ట్రా. కానీ ఎవరి డబ్బుతో విమానాల్లో జల్సాలు అంటే మీ డబ్బుతో. మీకు ఎంత వస్తుందండి? ఐదు వందలు ప్రతిరోజు, వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఉద్యోగాన్ని బట్టి పదివేలు వేసుకుందాంలే ఒక మంచి ఉద్యోగం. అంతకంటే మీకు వస్తుంది. వాళ్ళ రోజు విమాన ఖర్చు ఎంత ఉంటుందో తెలుసా? పది లక్షలు. ఎవరి డబ్బు? మీ డబ్బు. అందుకే నారాయణ గారు అన్నారు, ఎవరి కొంప కూల్చినా పర్వాలేదు, నా కొంప బాగుండాలని చంద్రబాబు అనుకుంటాడని. అది ఇంకా అది మంచి పెద్ద బ్యాటింగ్ కూడా కాదు, అది ఓన్లీ అంటే ball on the ground, four two DO three DO అంతే. ఇంక ఇప్పుడు కొడితే సిక్సరు, బాల్ స్టేడియం అవతల పోతుంది. ఎవరి గురించి అనుకుంటున్నారంటే శ్రీ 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 పవన్ కళ్యాణ్ సార్ వాడి గురించి మన నారాయణ గారు చెప్తారు, ఒకసారి వినండి.
పవన్ కళ్యాణ్ అడిగితే పోసరం ఉంది గొడవ.
ఊసరవెల్లి
ఆయన పొద్దునేమో శనివారం అంటాడు, మధ్యాహ్నం స- సనాతన ధర్మం అంటాడు, సాయంత్రం గుండు కొట్టుకుని పోతా అంటాడు. ఇది పెట్టిన బఫూన్,
పవన్ కళ్యాణ్ ఒక బఫూన్, ఊసరవెల్లి కంటే ఘోరము. ఉదయము చెగువీర అంటాడు, మధ్యాహ్నం సనాతన ధర్మం అంటాడు, సాయంకాలం గుండు కొట్టుకొని పోతాడు, అతను ఒక బఫూన్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ని చెడుగుడాడాడు నారాయణ గారు. సనాతన ధర్మం సనాతన ధర్మం అని ఎలక్షన్ ముందు లేనే లేదు, అది కరెక్ట్. ఎలక్షన్స్ ముందంతా కూడా చెగువేరా లేకపోతే సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి. రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన చనిపోయిన సుగాలి ప్రీతి గురించి రెండు వేల పదిహేడులో లేదు, రెండు వేల పద్దెనిమిదిలో అసలు ఆ ఊసే లేదు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు వరకు ఊసే లేదు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ అయిపోయినాక రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ జరిగే వరకు సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి అని వచ్చిన ప్రతిసారి, ఆంధ్రాకి వచ్చిన ప్రతిసారి అదే మాట. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ అయిపోయినాయి, నేను మాట్లాడను ఇప్పుడు, ఎందుకంటే నాకు కొత్త టాపిక్ వచ్చింది, సనాతన ధర్మం, సనాతన ధర్మం, I am unapologetic Sanatani. Table పగులుతుందేమో నేను గట్టి కొడితే. సో సనాతన ధర్మం, సనాతన ధర్మం, చెగువీర లేడు, చెగువీర డిలీటెడ్. సనాతన ధర్మం, సనాతన ధర్మం. అదే సనాతన ధర్మం గురించి మన నారాయణ గారు తనకు తెలిసిన విషయం చెప్తారు, ఒక్కసారి వినండి.
ఇది పెట్టిన బఫూన్.
బఫూన్
సనాతన ధర్మం తెలుసా మీకు ఏమన్నా?
ఏం తెలుసు?
సనాతన ధర్మం అంటే భర్త చనిపోతే భార్యని ఆ చితిపక్కన పెట్టి తగలబెట్టనేది సనాతన ధర్మం. అవునా కాదా చెప్పండి?
ఇప్పుడు నువ్వు చేస్తే నీ బండ తగలబడుతుందా? గ్యారెంటీ ఇవ్వగలవా? ఆ చట్టం పోయింది. బ్రిటిష్ వాళ్ళు కూడా చట్టం రద్దు చేశారు. ఇప్పుడు మన సనాతన ధర్మం గురించి ప్రచారం చేసేటువంటి పవన్ కళ్యాణ్ ఏం చెప్పాలా? అది మనిషి అనాలా, జంతువు అనాలా? జంతువుకు పది పాలసీ ఉంటుంది. మన కుక్కలు పెడతాం, కానీ అది పాలసీ ఉంటుంది. అది విశ్వాస జంతువు. అది ఈ దీనికి కూడా పడినాడు.
No no no, Pawan కళ్యాణ్ని మనిషి అనాలనా జంతువు అనాలనా? జంతువులకు కూడా పాలసీ ఉంటుంది. జంతువులకు కూడా పాలసీ ఉంటుంది. మనం కుక్కల్ని ఏమన్నా అంటాము, కుక్కకు విశ్వాసం ఉంటుంది. ఆ కుక్కతో కూడా పోల్చలేము ఈ పవన్ కళ్యాణ్ని. మనిషి అనాలనా జంతువు అనాలనా? నేను ఇందాక ఫస్ట్లో ఒక కామెంట్ చేశా, కుక్కను కొట్టినట్టు కొట్టారని. అది కూడా తప్పే, అనకూడదండి. నేనే తర్వాత రియలైజ్ అయ్యా, ఈ పదము అనొచ్చా లేకపోతే దీన్ని డిలీట్ చేద్దామా ఎడిటింగ్లో అనుకున్నాను. కానీ లేదు లేదు, ఎందుకంటే మనము ఆ ఫ్లోలో అన్నాము, అది తప్పని నాకు కూడా అనిపిస్తుంది. విశ్వాసం గల జంతువు కుక్క. పవన్ కళ్యాణ్ అంటే ఓన్లీ చంద్రబాబు దగ్గర ఆ విశ్వాసం ప్రదర్శిస్తాడేమో కానీ ప్రజల దగ్గర విశ్వాసాన్ని కోల్పోయాడు కాబట్టే కుక్క కంటే హీనము, అసలు కుక్కతో కూడా పోల్చకూడదు, జంతువులకు కూడా పాలసీ ఉంటుంది, ఈయనను మనిషి అనాలనా జంతువు అనాలనా, జంతువుతో కూడా పోల్చకూడదు ఇతన్ని అన్నాడు. ఇంక ఇంతకంటే గొప్పగా బ్యాటింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటారండి? అసలు మనిషి ఇంతగా మారిపోతాడు, ఇంతగా చేంజ్ అవుతాడని ఎవ్వరు కూడా ఊహించలేదండి. ఎవ్వరు కూడా. అందరికీ కొద్దో గొప్ప హోప్స్ ఉన్నాయి, ఏ పవన్ కళ్యాణ్ వస్తాడు, నీతికి నిజాయితీకి మారు పేరు, ఏదో ఆవేశం ఉంది, చేయాలని ఉంది, తపనుందని. ఏంది ఇది? Pin drop silence. ఇప్పుడు ఆగస్టు ఇంకేముందండి, ఈరోజు ఇరవై నాలుగు ఆగస్టు కూడా అయిపోతుంది. ఒక్క ఒక్క ఇండిపెండెన్స్ డే రోజు తప్పితే ఎప్పుడైనా కనిపించాడా? ఓజీ షూటింగుల్లో బిజీ, హరిహర చిట్టమల్లు ప్రమోషన్స్లో బిజీ, హైదరాబాద్ తిరగడంలో బిజీ. మళ్ళీ ఆ నుంచి ఇక్కడికి రావాలంటే ఇంటి దగ్గర నుంచి బేగంపేటకు పోతాడు. బేగంపేట కదండి ఎయిర్పోర్ట్ ఉంటుంది, అక్కడ స్పెషల్ ఫ్లైట్, హెలికాప్టర్ కాదు స్పెషల్ ఫ్లైట్. బేగంపేట నుంచి ప్రజల డబ్బుతో గన్నవరానికి స్పెషల్ ఫ్లైట్. ఉదయం బ్రేక్ఫాస్ట్ అక్కడ చేసి టెన్ టెన్ థర్టీకి గన్నవరం రీచ్ అవుతాడు. గన్నవరం నుంచి స్పెషల్ హెలికాప్టర్లో వాళ్ళ పార్టీ ఆఫీస్ దగ్గరికి, మళ్ళీ అక్కడ నుంచి ఏదైనా అధికారిక పర్యటన ఉంటే మళ్ళీ అదే స్పెషల్ హెలికాప్టర్లో ఆడికి, మళ్ళీ సాయంకాలం అక్కడ ఆ వెన్యూ దగ్గర నుంచి పార్టీ ఆఫీస్ దగ్గరకో లేకపోతే గన్నవరానికో హెలికాప్టర్, అక్కడ నుంచి స్పెషల్ ఫ్లైట్ పార్క్ చేసిన స్పెషల్ ఫ్లైట్లో బేగంపేట ఎయిర్పోర్ట్కి, నైట్ మళ్ళీ డిన్నర్కి వాళ్ళ ఇంటికి, ఎక్కడ బేగంపేటలో, బేగంపేట నుంచి జూబ్లీ హిల్సా, బంజారా హిల్సా, నందగిరి హిల్సా, ఏదో హిల్స్ అక్కడికి. సో ఒక రోజులో హెలికాప్టర్కు విమానానికి ఖర్చు పది లక్షలు. పోనీ ఈ ఖర్చు పెట్టుకుంటున్నాడు సరే, ఎంజాయ్ చేస్తున్నాడు, అనుభవించు రాజా అని ఏదైనా చేస్తున్నాడు అనుకుందాం. పోనీ ఎలక్షన్స్ ముందు చెప్పిన ప్రామిసెస్ ఏమైనా ఫుల్ఫిల్ చేస్తున్నాడంటే, ప్రామిసెసా ఎలక్షన్స్ ముందా? యోనికి తెలుసు, యోనికి కావాలి, అధికారం వచ్చింది. ఏమన్నంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంటాడు మన కర్మకి. ఎంజాయ్ చేస్తున్నాం, మాకేం అవసరం, మా పార్టీ వాళ్ళు ఏదైనా మాట్లాడారనుకో ఒకటే చెప్తా, మీరు నాకు అవసరం లేదు వెళ్ళిపోండి. నెక్స్ట్ సినిమా ఒక టైటిల్ అనుకున్నారంట, మీకు నచ్చుద్దో లేదో చెప్పండి.
సినిమా పేరు ఊడిగం అంట టైటిల్. బాగుంది, మంచి సినిమా. అంటే ఆల్రెడీ చేస్తున్నాడు కదా అంటే ఏమో ఎక్కడో నేను చదివా ఊడిగం అని టైటిల్ అంట పవన్ కళ్యాణ్ నెక్స్ట్ సినిమా పేరు. సో అటు ఉంటుంది. ఇంకా పవన్ కళ్యాణ్ని ఒకటే ప్రశ్న అడిగినాడు ఎవరు, CPI నారాయణ గారు. రేపొద్దున మీరు చనిపోతే మీ ఆవిడ అగ్నికి ఆహుతవుతుందా అని అడుగుతున్నారు CPI నారాయణ గారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. వారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా అంటే ఇంకా వారి విజ్ఞతకే వదిలేస్తాం మనము. ఇంకా అందులో మనం పట్టుకొని పెద్ద చేయాల్సిన అవసరం కూడా లేదు. అండ్ ఇక్కడ మళ్ళీ ఎవరైనా నా దగ్గరకు వచ్చేసి నువ్వెందుకు వారి సతీమణి గురించి వీరి సతీమణి గురించి మాట్లాడతావు అంటే CPI నారాయణ గారు ప్రశ్నించారు. ఇక్కడ పర్సనల్ లైఫ్ గురించి ఏది కాదండి, ప్రశ్నించింది కూడా సనాతన ధర్మంలో భాగంగా ప్రశ్నించారు తప్పితే వ్యక్తిగత జీవితాలతో మనకు అవసరం లేదు. నేను వ్యక్తిగతంగా కోరుకుండేది ఒక్కటే, ఎవరి కోసం ఎవరు అగ్నికి ఆహుతి కావాల్సిన అవసరం లేదు, ఎవరి కోసం ఎవరు త్యాగాలు చేయాల్సిన అవసరం లేదు. ఆ ప్రేమ అభిమానం అనేది మనసులో ఉంటే చాలు, కానీ ప్రదర్శించుకోవడానికో లేకపోతే కంపల్సరీ అని చెప్పేసి భర్త చనిపోతే భార్య దూకాల్సిన అవసరం లేదు. I don't I don't accept that. And కాలం మారుతూ ఉంది. కావాలంటే ఒకటండి, సనాతన ధర్మంలో మంచి విషయాల్ని మనం తీసుకోవచ్చు, మనం ఆచరించవచ్చు. నేను కూడా ఆచరిస్తాను. Because మనకు తెలియకుండానే మన సొసైటీలో మన హిందువులు కానీ ఇంకొకరు ఇంకో ఏదైనా కానీ మనము కొన్నిటిని ఆచరిస్తుంటాం. అవన్నీ కూడా మనకు పెద్దల నుంచి వచ్చినట్టువే. ఇప్పుడు ఎగ్జాంపుల్, రోజులో అంటే వారంలో ఒక రోజు ఉపవాసం ఉండమంటారు. అది మరి పాతకాలం నుంచి వచ్చేదే, ఎప్పటి నుంచో ఉంది. అది ఎంత మంచిదంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని ఫాస్టింగ్ అని చాలా చాలా విషయాలు వస్తున్నాయి. మన వాళ్ళు ఎప్పుడో చెప్పారు. అవన్నీ కూడా మనకు మన ధర్మాలు మన శాస్త్రాలు మనకు చెప్పినవే. ఇప్పుడు ఎందుకు ఈ సీజన్లో ఈ పండగ వస్తుంది, ఎందుకు ఈ సీజన్లో ఈ పండగ వస్తుందని మనం ఏం రాయలేదు, అవి ఎప్పటి నుంచో వచ్చేటివే. అవన్నీ పెద్దలు డిసైడ్ చేశారు. సో మంచిని మనం తీసుకోవచ్చు. ఇప్పుడు సనాతన ధర్మం కూడా పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని ఆచరించండి అంటే అందులో ఎటువంటి తప్పు లేదు, నేను దాన్ని ఎప్పుడు కూడా తప్పు పట్టను. కానీ ఇప్పుడే ఎందుకు అన్నది మన పాయింట్. Why now? Che Guevara నుంచి సనాతన ధర్మము ఒకటి లెఫ్ట్ అయితే ఒకటి రైట్, ఎలా నువ్వు మారతావు అంటే ఒక శాంక్టిటీ ఉండదు నీ మాటలకు అన్నదే నారాయణ గారు చెప్పాలన్నా నేను చెప్పాలన్నా ట్రై చేసింది. ఇప్పుడు శాంక్టిటీ అంటే గుర్తుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారు మన చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే నెంబర్ వన్ ముఖ్యమంత్రిగా అంటే ధనిక ముఖ్యమంత్రిగా అవతరించారంటే దానిపైన మీ కామెంట్స్ ఏంటి అంటే ట్విట్టర్లో వెతికితే రెండు కామెంట్లు కనిపించి ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. A gentle reminder to officially five hundred crore worth A P C M, richest among all C Ms, who constantly talks about class war like Karl Marx. The funny part is the oppressor speaks like oppressed. Any doubts, please check with A P Human Rights Group అని చెప్పేసి. ఏ ఉండండి ఉండండి ఉండండి, ఐదు వందల కోట్లు ఏంది, చంద్రబాబు నాయుడు తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు కదా. ఓహో, ఇది పద్దెనిమిది మే రెండు వేల ఇరవై మూడులో రాశారు. ఓకే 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 పాత ట్వీటా? నేను కొత్త ట్వీట్ అనుకున్నా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తి ఐదు వందల కోట్లని దేశంలోనే రిచెస్ట్ సీఎం అని చెప్పి ఎగతాళి చేస్తూ పవన్ కళ్యాణ్ మాట్లాడాడు. ఇంకొకటి కూడా ఉందంట. ఎప్పుడు అంటే ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు. Oxymoron meaning a combination of contradictory words. Ex Andhra Pradesh is a state with poor people run by the richest C M of the country. Trivia, our C M's wealth is more than those of all other C Ms combined. So మళ్ళీ కూడా అప్పుడే ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ oxymoron meaning a combination of contradictory words. Jaganmohan Reddy గారేమో మేము పేదవాళ్ళకు అండగా ఉంటా ఉంటాం, జగన్మోహన్ రెడ్డి డబ్బున్నోడు అని ఎగతాళి చేస్తూ ఆ రోజు మాట్లాడాడు. సరే, పవన్ కళ్యాణ్ గారు అభినందన అన్నది సెటైరికల్గా లేకపోయినా, వెటకారంగా లేకపోయినా, ఇప్పుడు మీ పెంపుడు తండ్రి గారు తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లకు అధిపతి అన్నప్పుడు మీరు కూడా సంతోషంగా ఫీల్ అయితే బాగుంటుంది. మీరు కూడా ఆ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఒక ట్వీట్ చేస్తే బాగుంటుంది. అంతకుముందు ఐదు వందల కోట్లకే ఓ రెండు మూడు ట్వీట్లు చేసి జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తి గురించి మాట్లాడారు కదా, ఇప్పుడు తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లంట. Official on record. మాట్లాడితే బాగుంటుంది. ఒకసారి చూద్దాం, ఏదైనా మాట్లాడతాడేమో ఒక్కసారి విందాం. ప్లీజ్ మాకోసం ఏదైనా మాట్లాడండి, ఏం మాట్లాడినా ఓకే. ఇప్పుడు నా ఉద్దేశం ఏంది, అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట చెప్తాడు పవన్ కళ్యాణ్ అనేదే మనందరి ఉద్దేశం, నారాయణ గారి ఉద్దేశం. దాన్ని చెరిపివేస్తూ ఏదైనా పవన్ కళ్యాణ్ మాట్లాడతాడేమో ఒక్కసారి వినండి, విని ముగించేద్దాం.
పాతిక మంది, ఎంత ముప్పై మంది ఎంపీలు అందరూ కలిపి ఎందుకు మీరు ప్రైవేట్ గనులు మీరు తీసుకురావట్లా? జిందాల్ స్టీల్ ప్లాంట్ కే ప్రైవేట్ మీ ప్రైవేట్ మైన్స్ ఉన్నాయే, మీరు ఎందుకు తీసుకురాలేకపోయారు? గనులు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఈ రోజున వైజాగ్ స్టీల్ ప్లాంట్ కార్మికులు కూడా చెప్తున్నాను సభాముఖంగా, కార్మిక సంఘాల నాయకులకి, నేను చిత్తశుద్ధిగా ఉన్నా, మీరు చిత్తశుద్ధిగా ఉన్నారా లేదా మీరు గుర్తుపెట్టుకోండి.
ఏమో
మీరు నిలబడతారంటే చెప్పండి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాపా కాకుండా కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం, కానీ మీరు నిలబడాలి.
ఓ
నిన్నగాక మొన్న పార్లమెంట్ సాక్షిగా పార్లమెంటులో మంత్రి గారు ఏం చెప్పాడు?
ఏం చెప్
గతంలో ఏదైతే నూటికి నూరు పాళ్ళు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అమ్మేయాలి అనే నిర్ణయాన్ని cabinet committee on economic affairs నిర్ణయం తీసుకున్నదో ఆ నిర్ణయానికి ఇప్పుడు కూడా కట్టుబడే ఉన్నాము, ఏమి మార్పు లేదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. ఇవాళ ఆ స్టీల్ ప్లాంట్ లో ఇప్పటికే కొన్ని వేల మంది కాంట్రాక్ట్ లేబర్ ని అందరినీ కూడా తొలగించేసిన పరిస్థితి జరిగింది. ఇప్పుడు కొత్తగా ముప్పై రెండు విభాగాల్లో ముప్పై రెండు విభాగాలలో పనులన్నీ కూడా ప్రైవేటైజ్ చేస్తానికి టెండర్లు పిలిచినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ రోజున జరిగింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని మోడీ గారు అమ్ముదామనేటటువంటి కుట్రలో వీరికి కూడా ఆమోదం ఉంది అని చెప్పి ప్రజలు భావించాల్సిన పరిస్థితులు చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి.
సారీ అండి, నేనేదో పవన్ కళ్యాణ్ని పొగుడుదాము, పవన్ కళ్యాణ్ అప్పుడొక మాట ఇప్పుడొక మాట మాట్లాడు, తన స్టాండ్ పైన తాను ఉంటాడు అని చెప్దాము అనుకునే లోపనే ఈ వీడియో ఏదో పెద్ద ఆయన వచ్చేసి ఇంటర్ఫీర్ అయ్యి మాట్లాడాడు. ముప్పై రెండు విభాగాల్ని ప్రైవేట్ పరం చేశారు, ఎంతోమంది కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని పీకేశారంట. అప్పుడు మీరు ఉంటే మీ వెనకాల నేను నిలబడతాను అది ఇది అని చెప్పేసి విపరీతంగా మాట్లాడాడు. ముప్పై మంది ఎంపీలు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఏం చేస్తున్నారు, గుడ్డిగుర్రం పళ్ళు దొమ్ముతున్నారు అన్నట్లు మాట్లాడాడు. ఈరోజు అంతే స్థాయిలో వాళ్లకు ఎంపీలు ఉన్నారు. ఇంకా కేంద్రంలో చెప్పాలంటే రెండు వందల తొంభై మంది ఎంపీలు వాళ్ళ వాళ్ళే, అంటే ఎంత మెజార్టీ కంటే ఎక్కువ ఉన్నారు. ఫిఫ్టీ పర్సెంట్ మెజార్టీ కంటే పైన బీజేపీ వాళ్ళు, వీళ్ళు, పవన్ కళ్యాణ్ పార్టీ వాళ్ళు అందరూ కలిసి వీళ్ళే ఉన్నారు. మరి ఎందుకు ప్రైవేటైజేషన్ అవుతుంది? ప్రశ్న అడుగుదామంటే పవన్ కళ్యాణ్ దొరికితే కదా. సిపిఐ నారాయణకు దొరకడు, మనకు దొరకడు, వడ్డే శోభనాద్రీశ్వరరావు గారికి దొరకడు. ఈయన కూడా ఇంతకుముందు తెలుగుదేశం ఆయన, వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు తెలుగుదేశం హయాంలో రెండు మూడు సార్లు మంత్రిగా చేశారు. That's the matter. Sunday is C P I Narayana batting funday. అది.